అండి, welcome to my channel. A P పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక సూపర్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం పదకొండవ పిఆర్సీలో భాగంగా ఉద్యోగుల గ్రాట్యుటీ పరిమితిని పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచుతూ తీసుకున్న నిర్ణయం ఒక నిర్దిష్ట కట్ ఆఫ్ తేదీని విధించటం వల్ల తీవ్ర వివాదానికి దారైతే తీసిందండి. ఈ నిర్ణయంతో నష్టపోయిన వేలాది మంది పదవీ విరమణ పొందిన ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా, ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం తన వా వాదనలైతే సమర్థవంతంగా వినిపించకపోవటం పిటిషని పిటిషనర్లకి ఆశాజనకంగా అయితే మారిందండి. ముఖ్యంగా పదకొండవ పిఆర్సీ సిఫార్సుల మేరకి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగి పదవీ విరమణ సమయంలో అందుకునే గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. అయితే ఈ పెంపుదల కేవలం జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుంది అని చెప్పి ఒక మెలుగైతే పెట్టింది. అయితే వాస్తవానికి పదకొండవ పిఆర్సీ కాల పరిమితి జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండే ప్రారంభమైంది. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో పదవీ విరమణ చేసిన వేలాది మంది పెన్షనర్లు పెరిగిన గ్రాట్యుటీ ప్రయోజనాన్ని అయితే కోల్పోయారండి. ఇక పిఆర్సీ కాల పరిమితిలోనే పదవీ విరమణ చేసిన మాకు పెరిగిన ప్రయోజనాన్ని నిరాకరించటం రాజ్యాంగ విరుద్ధమని, సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకం అంటూ వారు న్యాయ పోరాటానికి అయితే సిద్ధమయ్యారు. ఇక ఈ అన్యాయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలువురు పెన్షనర్లు హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారండి. అయితే పెన్షనర్ల తరపున ప్రముఖ న్యాయవాదులు శ్రీ రమేష్, శ్రీ సత్యరాజు వీరందరూ కూడా వీరి నేతృత్వంలో సీనియర్ న్యాయవాది శ్రీ సత్యప్రసాద్ ఈ కేసునైతే వాదిస్తున్నారు. అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కేసులు విచారణకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకుండా గడువు అయితే కోరిందండి. ఆ తర్వాత వేసవి సెలవులు రావటంతో కేసు వాయిదా పడింది. వేసవి సెలవుల అనంతరం కూడా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేదని, ప్రభుత్వ స్పందన కరువైందని న్యాయవాదులు పిటిషనర్లకి తెలియజేశారు. అయితే ప్రభుత్వం నుంచి స్పందన రాకపోవడంతో న్యాయవాదులు తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతున్నారండి. ఇలాంటి సా అంటే సారూప్య పిటిషనర్లన్నింటినీ కలిపి దసరా సెలవుల తర్వాత ఒకే బెంచ్ మీదకి విచారణకు తీసుకువచ్చేలా ప్రయత్నిస్తున్నారు. అయితే న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం తదుపరి విచారణ సమయంలో కూడా ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ దాఖలు చేయడంలో విఫలమైతే కోర్టు పెన్షనర్ల వాదనలతో ఏకీభవిస్తూ ఏకపక్షంగా తీర్పు ఇచ్చే అవకాశాలు బలంగా అయితే ఉన్నాయండి. అయితే ప్రభుత్వం తన నిర్ణయాన్ని సమర్థించుకున్నప్పుడు పిటిషనర్ల వాదన సరైనదేనని చెప్పి కోర్టు కూడా భావించే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక హైకోర్టు తీర్పు పిటిషనర్లకు అనుకూలంగా వస్తే కనుక జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవీ విరమణ చేసిన అర్హులైన పెన్షనర్లందరికీ కూడా పెంచినటువంటి గ్రాట్యూటీ వర్తిస్తుందండి. అంటే వారు కూడా పదహారు లక్షల గ్రాట్యూటీకి అర్హులవుతారు. ఇప్పటికే పాత నిబంధనల ప్రకారం పన్నెండు లక్షలు అందుకున్న వారికి మిగిలిన నాలుగు లక్షల బకాయిలను ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ కేసు భవిష్యత్తు పూర్తిగా ప్రభుత్వం స్పందనపైనే ఆధారపడి ఉందండి. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఈ విషయంలో ఎలా స్పందిస్తుంది? కౌంటర్ దాఖలు చేసి తన వాదనలు వినిపిస్తుందా, లేక మౌనంగా ఉండి ఏకపక్ష తీర్పునకి మార్గం సుగమం చేస్తుందా అనేది అయితే వేచి చూడాలి. ఏది ఏమైనా ఈ న్యాయ పోరాటం వేలాది మంది పెన్షనర్లలో తమకి రావాల్సిన హక్కు దక్కుతుందనే బలమైన ఆశనైతే నింపుతుందండి. ముఖ్యంగా ఈ పదకొండవ పిఆర్సీ గ్రా గ్రాట్యూటీ పెంపుపై ప్రభుత్వ కటాఫ్ తేదీ నిర్ణయం తీవ్ర వివాదాస్పదానికే దారితీసిందనే చెప్పుకోవాలి. పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచిన ప్రయోజనం కొందరికే వర్తింపజేయడం మిగిలిన వారికి అన్యాయం చేయడమే అవుతుంది. దీనికి సంబంధించి పోరాటాలు బలంగానే జరుగుతూ ఉన్నాయి. హైకోర్టులో కౌంటరు దాఖలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పదే పదే విఫలం అవుతూ ఉందండి. ప్రభుత్వ వాదనలు వినిపించకపోతే పిటిషనర్లకి అనుకూలంగానే ఏకపక్ష తీర్పు వచ్చే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. తీర్పు అను అనుకూలిస్తే కనుక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య రిటైర్ అయిన వారికి నాలుగు లక్షల బకాయిలు అందే అవకాశం ఎక్కువ శాతంగా కనిపిస్తుందండి. ఈ విధంగా ప్రభుత్వ నిర్లక్ష్యంతో పెన్షన్లకి అనుకూలంగా మారనున్నట్లు తెలుస్తుంది ఈ కేసు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. త్వరలోనే వీటికి సంబంధించి నాలుగు లక్ష నాలుగు లక్షల బకాయిలు అయితే ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఎవరైతే రిటైర్ అయ్యారో వారందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా అందనున్నట్లు సమాచారం. Thank you for watching.